అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, భయపడకుడి ఊరక నిలిచుండి చూడుడి. నిర్గమ పదమూడు పద్నాలుగు. భయపడకుడి, యెహోవా మీకు నేడు కలుగజేయ రక్షణను మీరు ఊరక నిలిచుండి చూడుడి అని మరి ప్రజలతో మోషే ఎర్ర సముద్రం ముందు నిలిచినప్పుడు చెప్పాడు. అలాగే పద్నాలుగో వచనం, యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును, మీరు ఊరకయే ఉండవలెను అని ముందు ఎర్ర సముద్రము వెనుక ఐగుప్తు రథాలు, ఐగుప్తు సైన్యం రథాలతో వస్తూ, యుద్ధ రథాలతో వస్తూ ఉండగా మోషే తన ప్రజలతో చెప్తా ఉన్నాడు. మరి కీర్తన నాలుగు నాలుగులో భయమునంది పాపం చేయకుడి, మీరు పడకల మీద నుండగా మీ హృదయాల్లో ధ్యానం చేసుకుని ఊరకుండుడి అని హెచ్చరిక చేయబడతా ఉన్నాం. ఇంకను యోబు ముప్పై ఏడు పద్నాలుగులో ఊరకుండి దేవుని అద్భుత క్రియలను ఆలోచించమని హెచ్చరిక చేయబడతా ఉంటున్నాం. ద్వితీయోపదేశకాండ ఇరవై ఏడు తొమ్మిదిలో యొర్దాను దాటిన తర్వాత దేవుని ప్రజలు ఊరక ఊరకుండి దేవుని ఆజ్ఞలను ఆలకించవాలని హెచ్చరిక చేయబడతా ఉన్నారు. కీర్తన నలభై ఆరు పది, ఊరకుండి నేనే దేవుడిని తెలుసుకుని అని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిస్తూ ఉన్నారు. ఎందుకంటే యెషయా ముప్పై పదిహేను ప్రభును పరిశుద్ధ దేవుడు నాకు యెహోవా ఎలాగ సెలవిస్తూ ఉన్నారు. ఏమంటే మీరు ఊరకుండుట వలన రక్షింపబడెదరు, మీరు ఊరుకుండి నమ్ముకొనుట వలన మీకు బలము కలుగును. Praise lord. అందుకే మనమును మరి మనం ఎదుర్కొంటున్న పరిస్థితులను బట్టి, మన చుట్టూ ఉన్న పరిస్థితులు కానీ ప్రజలు కానీ భయాందోళనకు గురి చేయ ప్రయత్నించినప్పుడు మరి రెండవ రాజులు రెండు మూడవ రెండో అధ్యాయం మూడవ వచనంలో చెప్పబడినట్లుగా ఎలీషా వలె భవిష్యత్తును ఎరిగిన వారమే నేను ఎరుగుదును, మీరు ఊరకుండు అని చెప్పగలుగుతూ మరి ఊరక నిలిచుండి చూచుచు భయపడక ఇందుముగాక. ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు స్తోత్రాలు స్తోత్రాలు దేవా. మా ప్రతి క్లిష్ట పరిస్థితుల్లోనూ మీరు గతంలో మా జీవితాల్లో చేసే అద్భుత క్రియలను ఆలోచించుకుంటూ భవిష్యత్ జ్ఞానము గలవారమై ప్రభును సైన్యములకు అధిపతి యెహోవా దేవుడు నాకు మీరు మాకు ఉన్నారని నమ్మి భయపడక ఊరక నిలుచుండి చూచుచు మీరు అనుగ్రహించు రక్షణను అనుభవించునట్టి కృపను మా ఎల్లరికూ అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.